ప్రైజ్ లార్డ్. ఈరోజు మధ్యాహ్నం వంటకి ప్రిపేర్ చేస్తున్నాను. రసం చేద్దామని అనుకుంటున్నానండి. చూడండి, రసం కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను. చింతపండు అండి, కొంచెం చాలు చింతపండు, కొబ్బరి, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఎండుమిర్చి, అలా ఇది వెల్లుల్లి అండి తాలింపు కోసం. ఇది కరివేపాకు, పసుపు, టమాటా, ఒక టమాటా చాలండి, హాఫ్ ఆనియన్ అండి, ఇది గ్రీన్ చిల్లీ, తాలింపు దినుసులు ఇవి. అలాగే ఇవి మసాలాకండి, రసంలోకి మసాలా వేసుకోవడానికి పెట్టుకున్నాను. జీలకర్ర, మిరియాలు, కొబ్బరి చిన్నది చాలండి, ఎక్కువ వద్దు, అల్లం, ఇంకా ఇది వెల్లుల్లి అండి. అలాగే కొంచెం సాల్ట్, ఆయిల్ అండి తగినంత. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూద్దాము. ఇదిగోండి వాటర్ అండి, వాటర్ వేసేసుకున్నాండి. బౌల్ నిండా వాటర్ తీసుకున్నాం, ఒక దీని నిండా వాటర్ తీసేసుకొని తగినంత మనకి ఎంత రసం కావాలనుకో అంత వాటర్ తీసుకుంటే చాలు. ఇప్పుడు అన్ని ఐటమ్స్ అన్నీ సరిపోతాయి. దీంట్లో కొంచెం చింతపండు తీసుకున్నాను కదా, చింతపండు ముందు నానబెట్టుకున్నాను చూడండి, నానబెట్టుకున్నాను. ఇలా వేసుకుని దీంట్లో సాల్ట్ వేసుకొని కలుపుకోవటమే, మిక్స్ చేయాలి. సాల్ట్ వేసి తగినంత సాల్ట్ వేసుకొని చాలు. ఇలా వేసేసుకొని కలుపుకోవటమే. చక్కగా సరిపోతుంది నీట్గా. చూడండి, కలుపుతాను కొంచెం, అలాగే అన్నీ మిక్స్ చేస్తాను. కొంచెం చిన్న టమాటా కూడా వేసుకోవాలి, టమాటా అంతా వద్దు, ఒకటి చాలు. ఈ వెనకాల ఉన్న దీన్ని తీసేయండి, ఇలాగ కలుపుకుంటే చాలు ఇదంతా. చూడండి, కలుపుతాను మొత్తం ఒకసారి. ఇదిగో ఇలాగ అయిపోయింది చక్కగా నీట్గా.
అయితే నువ్వు 70 కాదు, 10 ఏళ్ళు ముసలోడు.
చింతపండు తీసేసుకోవాలి, చింతపండు ఉంటుంది కదా, తీసేసుకోవాలి, అవసరం లేదు. ఆ చింతపండు అంతా తీసేసుకోవచ్చు. ఆ టమాటాలు ఉన్నా పర్వాలేదు. ఇలా టమాటా స్కిన్ ఉంటుంది కదా, ఈ స్కిన్ కూడా తీసేసుకోండి. అవి కిడ్నీలో స్టోన్స్ ఏ వస్తాయి అంటారు కదా, తీసేసుకోండి, అవి అవసరం లేదు. అయిపోయింది. దీంట్లో ఒక మసాలా దంచుకుందాం. ఈ మసాలా వేద్దాం కొంచెం, ఎలా దంచుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి దంచేసుకుందాము. ముందు కొబ్బరి వేసుకుందాం, కొంచెం నలగదు కదా, కొంచెం ఫస్ట్ అది దంచేసుకుందాం.
6 పెట్టండి.
చిన్నదే చాలు కొబ్బరి, ఎక్కువ వద్దు. అయిపోయింది. తర్వాత ఇవన్నీ వేసేసుకోవచ్చు, అవి అన్నీ మెత్తగా అయిపోతాయి.
చూడండి ఎలాగ అయిపోతుందో. దాన్ని అయిపోయింది, చక్కగా తీసేసుకోవటమే. ఇలా అయిపోయింది, తీసుకోవటమే. చూడండి చక్కగా ఎలా కచ్చపచ్చి అయితే చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ రసం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది పాత వంటకానండి, చాలా బాగుంటుంది, కానీ నోటికి రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోండి దీంట్లోకి వేసేసుకుందాం దీన్ని. చక్కగా దీంట్లోకి వేసేసుకొని కలిపేసుకుంటే చాలు. చక్కగా అయిపోయింది. దీన్ని కాసేపు మూత పెట్టి పక్కన పెడదాం. ఒక 10 నిమిషాలు దీంట్లో కొంచెం మొత్తంగా మరి ఇలా కాసేపు పెట్టుకుంటే చాలు. ఏమి దీన్ని పొయ్యి మీద పెట్టి మరిగించుకోవటం ఏం లేదు, బాగుంటుంది. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాము. తాలింపుకి రెడీ చేసుకుందాం మొత్తం. ఇదిగోండి పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నాం, చక్కగా హీట్ ఎక్కింది. ఆయిల్ వేసేద్దాం, సరిపోయిద్ది చాలు. ఆయిల్ అన్నీ మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ రసాన్ని సరిపోద్ది. చక్కగా బాగానే హీట్ ఎక్కింది కదా. తర్వాత ఇదిగో తాలింపు గింజలన్నీ వేసేద్దామండి, చాలు చక్కగా. అలాగే ఇంకా వెల్లుల్లిపాయలు ఉండండి, వెల్లుల్లి బాగా కచ్చి పచ్చి దంచుకున్నవి ఒక 3 ఎక్కువ వద్దు, దాంట్లో వేసాం కదా. ఇదిగోండి 3 వేస్తాను. అలాగే కొంచెం ఎండుమిర్చి అండి తాలింపులోకి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం ఇప్పుడే. అన్నీ వరుసగా వేసుకోవచ్చు అండి, ఒక దాని తర్వాత ఒకటి వేసేసుకోవచ్చు. ఇది కూడా ఆనియన్స్ ఇలా కానీ వేసుకోండి, కొంచెం చక్కగా విడివిడిగా ఉంటాయి. ఇంకోండి ఇలా కలుపుకోవాలి చక్కగా, కొంచెం దోరగా వేగేదాకా, కొంచెం దోరగా వేగేదాకా చూపిస్తాను.
మీకు ఇలా అయిపోయింది కదా, కొంచెం పసుపు వేసుకున్నాను. ఇలాగ పసుపు వేసేసుకుందాము, బాగుంటుంది. ఇప్పుడే ఇలా వేసుకోవాలి, దాంట్లో కలుపుకునేటప్పుడు కాకుండా ఇలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. రసం కూడా చూడడానికి బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. కారం లేదండి, కారం వేయను దీంట్లోకి, ఎందుకంటే ఎండుమిర్చి ఉంది కదా, చాలు. కొంచెం కరివేపాకు వేసుకుందాం, ఎంత వేసుకున్నా పర్వాలేదు. కరివేపాకు కొంచెం మొహం దూరంగా పెట్టుకుని వేసుకొని మొహం మీద పడింది. కరివేపాకు ఎంత వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది టేస్ట్. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కంటికి. ఇది పత్తానికి బాగా పనిచేస్తుంది రసము. దీంట్లో కొంచెం మిరియాలు అన్నీ వేస్తున్నాం కదా, జీలకర్ర అన్ని పత్తానికి. ఎప్పుడైనా హాస్పిటల్ ఎవరైనా ఉన్నప్పుడు, బాగాలేకున్నప్పుడు మనం రసం చేసుకుని వెళ్ళడానికి చాలా బాగుంటుంది. అంతే. ఇప్పుడు ఇంకా రసం వేసేసుకుందాం. ఇందాక కలిపెట్టుకున్నాం కదా, చింతపండు అన్ని, టమాటా అన్ని, మసాలా అన్ని కలిపి పెట్టుకున్నాం కదా, అది వేద్దాం ఇప్పుడు తీసుకొచ్చి. ఇదిగోండి మొత్తం వస్తున్నాను చూడండి, అయిపోయింది. చూసారు రసం ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. దీని ఇలాగా మన హ్యాండ్తోనే మొత్తం కలిపేసుకోవాలి చూడండి. అంటే మనం బౌల్ చేయలేదు కదా దాన్ని, వాటర్ని, చింతపండు జ్యూస్ని మనం బౌల్ చేయలేదు కదా, అందుకని ఏమి హ్యాండ్ ఏం కాలదు, కొంచెం వాటర్ కూల్గా ఉంటుంది కదా. ఇదిగో ఇలాగ మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయింది చూడండి, నీట్గా ఉంది. ఆరోగ్యం చాలా మంచిదండి. ఇది పాతకాలదండి, బాగుంటుంది చక్కగా. మన ఆ యొక్క వంటకాలు తింటే ఆరోగ్యం కూడా మంచిగా బాగుంటుంది. చూడండి అయిపోయింది, చక్కగా అయిపోయింది. ఆనాక కొత్తిమీర వేసి దింపేసుకోవచ్చు. ఇప్పుడు పుదీనా వేసేస్తున్నాను, పుదీనా వేసేస్తాను. పుదీనా కొంచెం బాగా మగ్గిద్ది. తర్వాత అది వేస్తానండి కొత్తిమీర, తర్వాత వేస్తాను కొంచెం బౌల్ అయినప్పుడు. కొంచెం కుక్ అవ్వాలండి, అది బాగుంటుంది. చూపిస్తాను తర్వాత చూడండి. క్యాప్ పెట్టేసుకోవడమే. ఇదిగోండి చూడండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చూద్దాం. బాగా తెరిలింది.
ఇదండి, బాగా తెరిలింది చక్కగా. చూస్తుంటేనే ఎంత బాగుందో చూడండి. తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. అన్నీ సరిపడ్డాయి, ఉప్పు అన్నీ సరిపడ్డాయి. కావాలంటే సాల్ట్ తర్వాత తీసుకోవచ్చు. ఇది కొంచెం కొత్తిమీర వేసేద్దాం ఇప్పుడే, సరిపోయింది. దాంట్లో బాగా పట్టింది. ఇది కొంచెం మగ్గాలి, ఆపేసుకుందాం. అయిపోయినట్టే, చక్కగా బాగా ఇంకిపోయింది, అయిపోయింది. సరే, అయిపోయింది చక్కగా. క్యాప్ తీసి పెడదాము, ఆపేద్దాం, అయిపోయినట్టే. చూడండి, చక్కగా అయిపోయింది. చక్కగా నీట్గా రెడీ అయిపోయింది రసం. ఇంతేనండి. Thank you.